Hi friends, welcome to my channel.
ఏం చేస్తున్నా?
Cherry చూడండి, మా నాన్న కలర్స్ పూస్తున్నాడు.
అది సగం కిందనే పోయింది.
మా నాన్నగారికి వేరే వాళ్ళు కలర్స్ పోయడానికి వస్తే నేను వాళ్ళ దగ్గర కొంచెం తీసుకున్నాను చెర్రీకి పూద్దామనేసి.
ఇంకా పోయి
తాత ఇంకా ఇంకా పోతే
ఇంకా
తాత చాలు.
చాలన్నాడా? నీకు పోయొద్దా మరి? నీకు పోయి మనిపో.
నీకు
నేను నీకు అంటే వాడు కూడా నీకు అనే అంటాను. అయ్యా
లంగ్ పోతే.
ఏయ్ ఏయ్ వాడికి వాడే పూసుకుంటుండు. తాతయ్యకి పోయి నాని, తాతయ్యకి పోయి నాని, తాతయ్యకి పోయి, తాతయ్యకి పోయి, తాతయ్యకి పోయి. అయ్యా ఇటు
దోష్.
బ్రూనోగాడికి, బ్రూనోగాడికి తాతయ్య పూసిండు. బ్రూనోగాడు హ్యాపీ హోలీ బ్రూనోగాడు, హ్యాపీ బర్త్డే అంట. పోతుంది నాన్న, పోతుంది నాన్న. ఇందాక పోయడానికి వస్తే భయపడుతుంది, అది దులుపుకుంటుంది. ఇంకొంచెమే నాన్న, ఎక్కువ పట్టు, ఎక్కువ పట్టేయి, కనబడట్లేదు దానికి. కొంచెం అట్లా పట్టి బ్రూనో వెనక్కిపోతుంది. వామ్మో ఆడదామని చూస్తుంది, అది ఆడుకుందామని చూస్తుంది నీతోని. బ్రూనో దానాని అక్కడ పడి బొట్టు పెట్టినట్టే పడ్డది అక్కడ. బ్రూనో దా, దానాని బ్రూనో దా. అగో ఆడాలని చూస్తుంది అది. అబ్బా ఇప్పుడు మంచిగా పడ్డది, ఇప్పుడు మంచిగా పడ్డది. ఇట్రా నాన్న, ఇటు సైడ్ రా నాన్న నువ్వు. ఇప్పుడు వదిలేస్తే ఏమో ఆట ఆడుతుంది వాకిలంతా. ఇంక చాలే, అమ్మమ్మ వచ్చాక పోయేవా అమ్మమ్మకి?
ఇక్కడ మా నాన్నకు పూసాక పక్కింట్లో పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళకు కూడా పూస్తా అనేసి అంటున్నాడు చెర్రీ.
మమ్మీ మమ్మీ అక్క పోసే లంగు.
పూస్తావా అక్క వాళ్ళకు పూస్తావా? వాళ్ళు ఇక్కడ లేరుగా, వాళ్ళ ఇంట్లో ఉన్నారు వాళ్ళు. అమ్మమ్మ వచ్చాక పోయి.
బ్రూనో ఉండు నాన్న. వద్దు వద్దు.
పుచ్చేరి అక్కకి
నీకు పూసిండా?
దాదాపు
వాడుకొద్దా?
పూసుకోను.
హ్యాపీ హోలీ చెప్పు నాన్న, హ్యాపీ హోలీ చెప్పు, హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అని చెప్పు.
అపోలే
కన్రెప్పలు కంటింది నాగ, కళ్ళ కంటింది నాగ నాన్న, ఆగట్లే ఉండు. హ్యాపీ హోలీ.
ఒకరికి బొట్టు ఇక్కడ.
వాడు సరదాగా వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు.
ఓలే
హ్యాపీ హోలీ.
నాకొద్దు అబ్బో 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 అబ్బో
ఇక్కడే ఆడుకోండి నీడలో.
అబ్బో ఈ ఈ ఈ ఈ
నువ్వు ఏముంది కొంచెం కొంచెం. అరే బయట కొరుకుతుండు వాడు.
ఈ ఈ ఏ బి లండి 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 ఏ లండి టాబ్లెట్ లండి లండి
ఏం కాదు రండి,
అమ్మ ఉండే
అమ్మ ఉంది.
నువ్వన్నా
అన్నయ్యకి పోయి నాన్న, అన్నయ్యకి పోయి, అన్నయ్యకి పోయి. అన్నయ్యకి పోయి నాన్న, అన్నయ్యకి పోయి నాన్న, అన్నయ్యకి పోయి, అక్కకు పోయి, అక్కకు.
ఇగో ఎక్క పోయి ఎక్క పోయి ఎక్క పోయి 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 ఆకలే ఆకే. నీకు లాల్ కొంచెం
కొంచెం
అగో అక్క, ఇంకో అక్క, ఇగో ఇంకో అక్క.
పట్టుకొని రాస్తుండు వాడు.
అగో చెర్రీ, ఇగో అన్న చెర్రీ అన్న. వాళ్ళ చిన్ను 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 బాగా చిన్ను ఏయ్ చిన్ను.
ఆగు చిన్న, స్లోగా వెళ్ళు నాన్న, స్లోగా వెళ్ళు.
ఏయ్ బాబా ఏయ్ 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 ఏయ్
నువ్వు వెనకాల వెళ్ళు అమ్ములు.
అరే వెనకాల కూపండి ఎక్కండి. కూ బండి నేను చెర్రి పట్టుకో, నన్ను పట్టుకో, పక్క జరుగు, పక్క జరుగు, పక్క.
అన్నయ్యని పట్టుకో, అన్నయ్యని పట్టుకో. సరే నువ్వు ముందు అమ్ములు. సూపర్. నీడలో ఆడుకోండి. ఇటు. నీ పేరేంటి పాప చెప్పు?
మోక్షిత.
నీ పేరు బాబు? నీ పేరేంటి చిన్ని బాబు? నీ పేరు చెప్పు.
చెర్రీ.
చెప్పు. చెల్లి. చెర్రీని వాడికి రా పలకడం రాదు. నీ పేరు?
సాయివరు.
నీ పేరు?
ప్రణీత.
నీ పేరు?
అభిషేక్.
నీ పేరు? సూపర్.
లంక పోసి మార్చండి అమ్మ.
అది కూడా వచ్చింది. పూచును అమ్మమ్మ.
అంత హుషారుగా ఉందా నీకు? ఓరి అమ్మ.
అత్తమ్మది అత్తమ్మది
ఆరు బాగుందా?
ఎట్లుంది?
ఇట్లంటే ఇట్లన్నదే.
ఎవరు పూసారు?
నేను పోసి.
ఇంకా అన్నయ్య వాళ్ళు పూయలే?
అన్న పోసి.
తాతయ్య?
తాత పోసి.
నీకు లంగు పోసిండా తాతయ్య? మా అమ్మ నేను చూడలే, నేను పనికి పోయినా మరి.